The prestige సౌకర్యవంతమైన, సుసంపన్నమైన మరియు మీ బడ్జెట్కు సరిపోయే సొంత ఇంటి కలను నిజం చేస్తోంది Sun Siri Projects వారి the prestige. Me busy life ఒత్తిడిని తగ్గించడానికి ఆహ్లాదకరమైన అత్యుత్తమ అనుభూతిని the prestige అందించనుంది. ఆంధ్రప్రదేశ్ నవనాగరికతకు చిహ్నంగా శరవేగంగా నిర్మాణమవుతున్న అమరావతి రాజధానికి చేరువలో, విజయవాడ, గుంటూరు నగరాలకు దగ్గరలో కంతేరు గ్రామంలో the prestige మీకు అందుబాటులోకి వచ్చింది. 100కి 100% వాస్తు, ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్, విశాలమైన 40 అడుగుల సీసీ రోడ్లు, overhead water tank, underground pipe lines, underground electricity, rain water harvesting వంటి సౌకర్యాలతో పాటు club house, swimming pool, park, walking track, gym వంటి విలాసవంతమైన సౌలభ్యాలతో the prestige luxury plots మీ హుందాకు తగినట్లుగా శరవేగంగా సిద్ధమవుతున్నాయి. చెన్నై కలకత్తా జాతీయ రహదారికి 3 కిలోమీటర్ల చేరువలో, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం, ఎస్ఆర్ఎం, అమృత, విట్ వంటి ప్రఖ్యాత యూనివర్సిటీలకు అందుబాటు దూరంలో, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, సెక్రటేరియట్, అసెంబ్లీ మరియు కోర్ సీడ్ యాక్సెస్ రోడ్లకు 10 నిమిషాల్లో చేరేంత అతి దగ్గరలో.
Sun Siri Projects 10 సంవత్సరాల నుంచి Real Estate రంగంలో విజయపథంలో నడుస్తుంది. మేము రాజధాని అమరావతిలో కంతేరులోని 10 ఎకరాల వెంచర్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశాము. ప్రెస్టేజీ వెంచర్ ఇది. ప్రాజెక్ట్ పేరు. గజము 25,000. ప్రముఖ విద్యా సంస్థలకి, ఎలక్ట్రానిక్ సిటీకి, ఇటు గుంటూరు, విజయవాడ అతి దగ్గరలోనే, అందరికీ అందుబాటు ధరలోని ఈ యొక్క వెంచర్ ప్రాజెక్ట్ ప్రైస్ ఉంది. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మీ తులసిరావు.
మీకు ప్రశాంతమైన అనుభూతిని అందించే ప్రకృతి సిద్ధ జీవనానికి the prestige luxury ప్లాట్స్తో Sun Siri Projects మిమ్మల్ని సగర్వంగా ఆహ్వానిస్తోంది.